ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు బేసిక్ కంప్యూటర్ విద్యను అందించాలనే లక్ష్యంతో సేవాభారతి గ్లోబల్ డాటా సహకారంతో పేద విద్యార్థులకు కంప్యూటర్ ల్యాప్టాప్లను అందిస్తున్నామని బిజెపి తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెరబెల్లి రఘునాథరావు పేర్కొన్నారు. శుక్రవారం లక్షెట్టిపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదివే విద్యార్థులకు ల్యాప్టాప్లను అందజేసిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, 12 ప్రభుత్వ పాఠశాలకు డిజిటల్ ల్యాబ్ కంప్యూటర్లకు సంబంధించిన ల్యాప్టాప్ మరియు విద్యార్థులకు ఒక టీచర్ను ఏర్పాటు చేసి పేద విద్యార్థులకు బేసిక్ కంప్యూటర్ విద్య నేర్పాలనే ఉద్దేశంతో ఈ సేవాభారతి ఆధ్వర్యంలో గ్లోబల్ డాటా సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని అన్నారు. కావున ఈ 12 పాఠశాలల విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ముందుకెళ్లాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరి గోపాలరావు, మండల అధ్యక్షులు హేమంత్ రెడ్డి, జిల్లా కోశాధికారి రమేష్ చంద్ జైన్, పట్టణ ప్రధాన కార్యదర్శి సామ వెంకటరమణ, మండల ప్రధాన కార్యదర్శి మంద రాజేందర్, మాజీ జెడ్పీటీసీ ముత్తే సత్తయ్య, సీనియర్ నాయకులు ముఖేష్ గౌడ్, నరేష్ చంద్ జైన్, గుండా ప్రభాకర్, వేముల మధు, రాజమౌళి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రూమ్ లో మీకు ఇక అది డిజిటల్ ల్యాబ్. అది మనకు ఆ ల్యాబ్ డిజిటల్ ల్యాబ్. ఈ కంప్యూటర్స్, ఈ టీవీ తోటి, ఇంటర్నెట్ కనెక్షన్ తోటి ఈ స్కూల్ ఒక డిజిటల్ ల్యాబ్ మనం ఏర్పాటు చేసి ఆ డిజిటల్ ల్యాబ్ కావాల్సిన ఒక టీచర్ ఇవ్వడం జరుగుతుంది. కనుక దీని ద్వారా మన లక్షెట్టిపేట పాఠశాల, ప్రభుత్వ పాఠశాల చదువుతున్న పేద విద్యార్థులకు కూడా కంప్యూటర్ లిటరసీ మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఇది చేపట్టినాము. దీంట్లో మీరందరూ కూడా దీన్ని మంచిగా వినియోగించుకోవాలి. రేపు దీనికి సంబంధించి కంప్యూటర్ వాళ్ళ కంపెనీ వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు వచ్చి వాళ్ళ సైడ్ నుంచి కూడా ఏదైనా కొన్ని విషయాలు ఉంటే వాళ్ళు కూడా చెప్తారు. కనుక ఇవన్నీ కూడా మీరు నేర్చుకొని మీరందరూ కూడా దీన్ని వినియోగించుకుంటారని ఆశిస్తూ హెడ్ మాస్టర్ గారికి, ఇన్ఛార్జ్ హెచ్ఎం గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఒక్క నిమిషం.
ఇది ఒకటి పట్టుకో, ఒకటి ఆ అబ్బాయిలే.
రైట్.
भारत माता की! వందే వందే మాతరం మాతరం.
ఆధ్వర్యంలో గ్లోబల్ డేటా అనే కంపెనీ సహకారంతో మన మంచిర్యాల జిల్లాలోని 12 ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ ల్యాబ్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ డిజిటల్ ల్యాబ్స్లో కావాల్సిన కంప్యూటర్స్, ల్యాప్టాప్స్, దాంతోపాటు ఎల్ఈడి టీవీ, ఈ కంప్యూటర్ క్లాసెస్ నేర్పించడానికి ఒక టీచరు, ఆ టీచర్ యొక్క శాలరీ, అదేవిధంగా ఆ ల్యాబ్కి కావాల్సిన ఇంటర్నెట్, ఇవన్నీ కూడా ఏర్పాటు చేసి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద విద్యార్థులకు, 9వ తరగతి, 10వ తరగతి విద్యార్థులకు బేసిక్ కంప్యూటర్స్ అంటే డిజిటల్ లిటరసీ నేర్పించాలనే ఉద్దేశంతో సేవాభారతి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఇక్కడ మన లక్షెట్టిపేట ఇక్కడ బాయ్స్ హై స్కూల్కి ఈరోజు కంప్యూటర్స్, టీవీ ఇవ్వడం జరిగింది. ఒక సంవత్సరం పాటు ఈ కార్యక్రమం ద్వారా ఒక టీచర్ని పెట్టి ఇంటర్నెట్ కనెక్షన్, ల్యాబ్ అన్ని సెటప్ చేసి పిల్లలందరికీ కూడా అంటే మైక్రోసాఫ్ట్ ఆఫీస్ ఇటువంటి బేసిక్ స్కిల్స్ ఇవాళ కంపల్సరీ కనుక ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు ఇది సేవాభారతి గ్లోబల్ డేటా అనే కంపెనీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.